జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
వాయుసుతుల యొక్క కుమారుడిగా ఆవిర్భవించినటువంటి రోజు. మనకు నిత్యం జీవితంలో జన్మదినాలు ఎలా జరుపుకుంటామో భగవంతుడు అవతార స్వీకారం చేసినటువంటిది. మరి హనుమత్ జయంతి గురించి ప్రతి సంవత్సరం ప్రతి ఏటా చేస్తారు. ప్రతి చోట ధార్మికంగా అనేక విశేషమైన కార్యక్రమాలు జరుగుతాయి. మరి హనుమత్ శక్తిని, హనుమత్ తత్వాన్ని గురించి తెలుసుకుంటే ఒక రకంగా చెప్పాలి అంటే భగవంతుడు గొప్పవాడా, భక్తుడు గొప్పవాడా? ఈ విషయాన్ని గురించి మనం ఆలోచిస్తే భక్తుడే గొప్పవాడు. భక్తుడు లేకపోతే భగవంతుడే లేడు. రామం రాముడు గొప్పదా, రామనామం గొప్పదా అంటే రామనామమే గొప్పది.
రామనామం గొప్పది.
రామనామం వల్లనే ఆంజనేయునికి అంతటి అనితర సాధ్యమైనటువంటి శక్తియుక్తులు సముపార్జించడం జరిగింది. మరి హనుమంతుడు కార్యదక్షుడు ఎందుకైనాడు? హనుమంతుడు అంత గొప్ప జ్ఞాని ఎందుకైనాడు? హనుమంతుడిని తలుచుకుంటే నిర్భయ.